కాసిని సీఈఓని చేసి జ్యోత్స్న పారిజాతానికి చెక్ పెట్టి జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా ప్లాన్ చేసిన కార్తీక్ శివన్నారాయణ. ఏంటసలు కాశీని సీఈఓని చేయటం ఏంటి, జ్యోత్స్న పారిజాతానికి చెక్ పెట్టడం ఏంటి? జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా కార్తీక్ శివన్నారాయణ ఏం ప్లాన్ చేశారు? అసలు ఇదంతా ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక తాంబూలం ఇచ్చాం తన్నుకు చావండి అన్నట్టుగా చేశాడు శివనారాయణ. ఎందుకు అంటే దీపని సీఈఓని చెయ్య చేయబోతున్నారా అంటూ పారిజాతం అడిగినటువంటి మాటను నా మనస్సులో లేనటువంటి ఆలోచనను తీసుకొచ్చావు, వెరీ గుడ్ అంటూ దీపని సీఈఓగా కార్తీక్ ప్రపోజ్ చేసేలా చేశాడు. అయిపోయిన తర్వాత శివనారాయణ అయితే మనం ఇదివరకు చెప్పుకున్నట్టే ఓటింగ్కి వెళ్ళాడు. ఇక అక్కడ ఉన్నటువంటి బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఓటింగ్ చేస్తారు, నేను లాస్ట్లో నా అభిప్రాయం చెప్తాను అన్నాడు. అన్న తర్వాత అక్కడున్న ఆరుగురు అంటే కేవలం సుమిత్ర, పారిజాతం, జ్యోత్స్నకు కార్తీక్కి ఓటింగ్ హక్కు లేదు అంటూ మిగతా బోర్డు మెంబర్స్ ఈవెన్ దశరథ్తో సహా కలిపి చెప్పాడు. అయితే మొత్తం ఆరు ఓట్లు ఏకగ్రీవంగా దీపకే వచ్చాయి. కారణం ఏంటంటే కార్తీక్ దీప గురించి విశ్లేషించిన విధానం అలాంటిది. తను క్లియర్గా ఒక మాట చెప్పాడు. దీప చిన్నతనంలోనే ఐదవ తరగతి మాత్రమే చదివిన దీప ఎలా సీఈఓ అవుతుంది అని చెప్పి జ్యోత్స్న అన్న మాటకు సమాధానంగా చెప్పాడు. ఐదవ తరగతితో తన చదువు ఆపి తన తండ్రికి అండగా నిలబడింది. తన తండ్రి చేస్తున్నటువంటి టిఫిన్ వ్యాపారాన్ని తనే ఒక హోటల్ రూపంలోకి మార్చింది. అలా ప్రతిదీ కూడా మంచి మంచి స్కీమ్స్ పెడుతూ పైకి తీసుకొచ్చింది. అలాగే సత్యరాజ్ రెస్టారెంట్స్ లో నేను నంబర్ వన్ పొజిషన్ గా తీసుకొచ్చానని అవార్డు అందుకున్నా నా వెనకున్నది మాత్రం దీప మాత్రమే అని చెప్పి చెప్పడంతో ఇక దీపని సీఈఓగా ఎంచుకోవటానికి ఎవరూ వెనకాడకుండా ఓటింగ్ అంతా దీప వైపే పడింది. ఒక్క ఓటు కూడా రాలేదు జ్యోత్స్నకి అని చెప్పని అంటాడు శివనారాయణ. మరి నీ ఓటు తాత అని అంటే ఆరుగురు ఓటు వేసిన తర్వాత ఇంకా నా ఓటుతో పనే ఉంది అని చెప్పి చాలా తెలివిగా జ్యోత్స్న తనేంటో తను తెలుసుకునేలా చేసే ప్రయత్నం చేశాడు శివనారాయణ. ఇక అలా అన్న తర్వాత మొత్తానికి దీప అయితే చాలా క్లియర్గా నన్ను సీఈఓగా ఎంచుకున్న అందరికీ కూడా చాలా thanks, కానీ నేను ఆ పదవిని తీసుకోలేను అన్నది. అదేంటమ్మా, అందరూ కలిసి అంత బాగా ఏకగ్రీవంగా నిన్నెంచుకుంటే నువ్వెందుకు వద్దంటున్నావు? నీకు సీఈఓగా ఉండు అని చెప్పిన నీ భర్త మాట మీద నీ గౌరవం లేదా? లేక నువ్వే సీఈఓ అని చెప్పి ప్రపోజ్ చేస్తున్నటువంటి మా మాటలకు విలువ లేదా అని అంటే అదేమి కాదండి, నా భర్త ఈ కంపెనీకి సీఈఓగా పనిచేశారు. అలా ఉన్నటువంటి ఆయన్ని బయటకు పంపించేశారు ఒకరు. మళ్లీ సీఈఓ అయ్యే అవకాశం వస్తే ఆ అవకాశాన్ని కూడా వాళ్లే లాగేసుకున్నారు. అంటే నా భర్తని ఆ సీఈఓ పదవిలో ఉండకుండా చెయ్యాలి అనుకున్నారు, చేశారు. మరి ఆయన ఉండకుండా ఉన్నటువంటి ఆ పొజిషన్లోకి నేనెలా వస్తాను? అందులోనూ నేనిక్కడ సీఈఓగా ఉంటే మరి నా భర్త పొజిషన్ ఏంటి అని అడిగితే ఏముంది, డ్రైవర్ అంటుంది జ్యోత్స్న. నా భర్తని సీఈఓగా ఉండాల్సిన వ్యక్తిని డ్రైవర్ని చేసి నేను సీఈఓ పదవిలో కూర్చోటం అంటే నా భర్త మీద నాకు గౌరవం లేనట్టే అని అనడంతో ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయ్యి సంతోషపడుతూ, సూపర్, చాలా బాగా చెప్పావు జ్యో దీప అని చెప్పని అంటే, కాబట్టి నేను సీఈఓ పదవిలో ఉండలేను అంటుంది. మంచి మాట చెప్పావు, నీ భర్తకి నువ్వు ఇవ్వాల్సిన విలువ గౌరవాన్ని ఇచ్చావు అంటూ ఉంటే ఏంటండి ఇప్పుడు ఇక సమస్య తీరిపోయినట్టే కదా, ఇక జ్యోత్స్నని సీఈఓగా ప్రకటించేయండి అని అంటే ఒక్క ఓటు కూడా రాని జ్యోత్స్నని సీఈఓగా ఎలా ప్రకటిస్తాననుకుంటున్నావు పారిజాతం అంటాడు శివన్నారాయణ. అంటే ఏంటండి ఇప్పుడు మీరనేదాన్ని బట్టి చూస్తే జ్యోత్స్న సీఈఓ కాక, కార్తీక్ సీఈఓ కాక, దీపా సీఈఓ కాక మరి ఇంకెవరండి సీఈఓ అని అంటే, హా అసలు నేను అనుకున్నటువంటి సీఈఓ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తారు, వాళ్ళని మీరు చూడండి. మధ్యలో నువ్వే దీపని సీఈఓ అని చేయమని చెప్పని అన్నావు, కానీ నువ్వు అలా అని కొందరికి అందరి మనసుల్లో ఉన్న అభిప్రాయాలు తెలిసేలా చేశావు, కొందరి క్యాపబిలిటీ ఏంటో అందరికీ తెలిసేలా చేశావు అని చెప్పని అనడంతో ఇంతకీ వచ్చేవాడు ఎవరో ఏంటో అని చెప్పి పారిజాతం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఒక రకంగా పారిజాతం దీపని సీఈఓ అని చెప్పని అనడంతోటే కత్తి దూద్దామని బయలుదేరింది. కానీ దీప నేను సీఈఓగా ఉండలేను అని చెప్పి చెప్పడంతో నోరు మూసుకుని కూర్చుంది. ఇక వచ్చేవాణ్ణి కూడా చంపుతుందా చూద్దాం. ఇక మొత్తం మీద మనవరకైతే స్టెప్స్ ఎక్కుతున్నటువంటి వ్యక్తిని చూపించారు. అయితే అతను ఎవరో కాదు, కాశీ అనేది నా అభిప్రాయం. కాశీనే ఎందుకు అంటే కాశీ ఉద్యోగం చెయ్యకపోయినా కేవలం ఇంట్లో అత్తమామలంటున్న మాటలు, ఇంకా స్వప్న దగ్గర తను తలదించుకోవాల్సిన పరిస్థితుల్ని అధిగమించడం కోసం జాబ్ చేస్తున్నాను అని అబద్ధం చెప్పాడు. అయితే అలా అబద్ధం చెప్పినటువంటి కాశీ గురించి శ్రీధర్ ఖచ్చితంగా కార్తీక్తో మాట్లాడి ఉండడం, కాశీకున్నటువంటి క్యాపబిలిటీని బట్టి సీఈఓ పదవికి కాశీ ఖచ్చితంగా సరిపోతాడు అని చెప్పి కార్తీక్ అనుకోవడం జరుగుతుంది. ఇక అలా అనుకున్నటువంటి కార్తీక్ శివనారాయణ దగ్గరికి వచ్చి ఆల్రెడీ దీపే ఇంటి వారసురాలు అని చెప్పి కార్తీక్ శివనారాయణకి చెప్పి ఉంటాడు.
అలా చెప్పి ఉండడంతో ఇక శివన్నారాయణ ఆ మాటను గురించి ఆలోచించి, ఒకవేళ దీపే వారసురాలైతే జ్యోత్స్న దాసు కూతురు కాబట్టి కాశీని మనం సీఈఓని చేస్తే దీపని అడ్డుకున్నటువంటి జ్యోత్స్న పారిజాతం కాశీని కూడా అడ్డుకుంటారంటావా అని శివన్నారాయణ కార్తీక్తో మాట్లాడడంతో, అది మనం చూడాలి తాత అంటే, అయితే మనం తాంబూలాన్ని అక్కడ పెడతాం, వాళ్ళు ముగ్గురు తన్నుకు చేస్తారనమాట అని అంటాడు. అవును తాత, అందుకోసమే నేను కాశీని ప్రపోజ్ చేస్తున్నాను. వాణ్ణి వెనకుండి నడిపించే పూచి నాది. బట్ కానీ అసలు దీపని అపోజ్ చేసి నన్ను అపోజ్ చేసినటువంటి వాళ్ళు తన సొంత రక్తమైన తన తమ్ముణ్ణి అపోజ్ చేస్తుందా లేదా అనేది చూడాలి. ఇన్ కేస్ ఒకవేళ పారు గనక సపోర్ట్ చేస్తే వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుందో చూడాలి అని అంటే, సరే కార్తీక్ అని శివన్నారాయణ అనడంతో కాశీని సీఈఓగా ప్రపోజల్ తీసుకురావడం, కాశీని సీఈఓ చేయాలనుకోవడం జరుగుతుంది. దాంతో ఇక కాశీ ఆఫీసులోకి ఎంటర్ అవుతాడు. కాశీని చూసి ఒక్కసారిగా పారిజాతం, ఏంటి కాశీ నా మనవడు సీఈఓనా అని చెప్పని అంటుంది. ఈ కాశీ ఎందుకు సీఈఓ అవుతాడు తాత అని అంటే, అసలు నేను మాట్లాడకుండానే మీ నాయనమ్మ మనవరాళ్ళిద్దరూ మాట్లాడిన వాళ్ళు మాట్లాడినట్టే ఉన్నారే అని చెప్పని అంటూ ఉంటే బోర్డు మెంబర్స్ అందరూ సార్ ఇతను అని అనగానే, వీడు దాసు కొడుకు. దాసు అంటే ఎవరో కాదు, పారిజాతం కొడుకు. మీ అందరికీ తెలిసిందే, మా కుటుంబంలో ఎటువంటి దాచుకునే రహస్యము లేదు, మీకు అందరికీ తెలిసిన విషయమే కాబట్టి చెప్తున్నాను. పారిజాతం కొడుకైనటువంటి దాసుకి కొడుకే ఈ కాశీ. ఈ కాశీ మొన్నటి వరకు సాఫ్ట్వేర్ జాబ్ చేశాడు. ఇప్పుడు సీఈఓగా జ్యోత్స్న అన్నటువంటి క్వాలిఫికేషను ఉంది. దీపని ఎలా అయితే కార్తీక్ వెనకుండి నడిపిస్తాడో అలాగే కాశీని కూడా కార్తీకే వెనకుండి నడిపిస్తాడు. కాబట్టి ఇక ఏం జరుగుతుందో అనే భయము మనకు అక్కర్లేదు. మరి కాశీని సీఈఓని చేయటానికి ఇక్కడైతే ఎవరూ అబ్జెక్ట్ చేయరని అనుకుంటున్నారు. ఎందుకంటే పారిజాతానికి మనవడు కాబట్టి పారిజాతం అబ్జెక్ట్ అబ్జెక్ట్ చేయదు. దీపనంటే అడ్డుకుంటుంది కానీ కాశీని ఎందుకు అడ్డుకుంటుంది? ఏం పారిజాతం అంటే అంతే కదండి, దీపనంటే మన ఇంటి మనిషి కాదు కాబట్టి అడ్డుకుంటాను, మరి కాశీ నా మనవడే కదా ఇంకెందుకు అడ్డుకుంటాను అని అంటే, కాశీ కూడా మా ఇంటి మనిషి కాదు, కానీ జాబ్ ఇవ్వమని చెప్పి నా మనవడు ప్రపోజ్ చేశాడు కాబట్టి కాశీకి జాబ్ ఇస్తున్నాను అనగానే, తాత కాశీని తీసుకొచ్చి సీఈఓ పొజిషన్లో కూర్చోపెట్టడంలో అర్థమేంటి? ఈ ఇంటి వారసురాల్ని నేనుండగా కాశీని ఎందుకు అక్కడ కూర్చోపెడతావు అని అంటే, వాడు నీకు తమ్ముడే కదా జ్యోత్స్న అంటాడు. వాడు నాకు తమ్ముడేంటి తాత అంటే, వరసకి తమ్ముడే కదా, ఇప్పుడు పారిజాతం నీకు నాయనమ్మైనప్పుడు వాడు నీకు తమ్ముడే అవుతాడు కదా, మరి ఇంకేంటి దీంట్లో అబ్జెక్షన్? దీప్ అంటే బయట నుంచి వచ్చింది అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు, దీప్ అంటే కార్తిక్ని పెళ్లి చేసుకున్న వ్యక్తిగా మాత్రమే మన ఇంటికి సంబంధం అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. కాశీ అలా కాదు కదా, మీ నాయనమ్మకు మనవడు, మరి ప్రాబ్లం ఏముంటుంది అని చెప్పి శివన్నారాయణ అన్నటువంటి మాటలతో జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కాస్త టైం కాస్త టైం ఇవ్వండి అని చెప్పని అంటూ ఉంటే, సరే ఒక పది నిమిషాలు నువ్వు మీ నాయనమ్మ మాట్లాడుకోండి, బట్ కాశీనైతే నేను సీఈఓగా చేయటం మాత్రం కన్ఫర్మ్ అంటూ ఉంటే, ఏ జ్యోత్స్న ఇట్రావే అని చెప్పి పారిజాతం గబగబా జ్యోత్స్నని పక్కకు తీసుకెళ్తుంది. పారిజాతం పిలవడంతో జ్యోత్స్న వెళ్తుంది. ఏంటి గ్రాని అని అంటే, ఏవే ఎందుకలా ఏడిచేస్తున్నావు, వాడు నీ తమ్ముడే కదా, నువ్వుంటే ఏంటి నీ తమ్ముడుంటే ఏంటి అంటే, చూడు నాది అన్నప్పుడు నాది మాత్రమే, సీఈఓ పదవి నాకు కావాలి అని చెప్పని అన్నాను, కానీ నాకైనా పర్వాలేదు నీకైనా పర్వాలేదు అని నేను అనలేదు, అలా అనను కూడా. అంటే ఏంటే నువ్వు మరీ ఇంత సెల్ఫిష్గా తయారయ్యావు, మొన్న మధ్యన నువ్వు నాకు ఒక మాటిచ్చావు మర్చిపోయావా అని అంటే, ఎప్పుడు అంటుంది జ్యోత్స్న. ఎప్పుడా, ఆ రోజున నువ్వు ఇకపై ఖచ్చితంగా దాసుకి గాని కాశీకి గాని ఏదైనా అవసరం వచ్చినప్పుడు సహాయం చేస్తానని నాకు మాటిచ్చావు, మర్చిపోయావా అంటుంది. ఆ మాట అనడంతో అబ్బా ఆ మాటను ఇక్కడ వాడుతున్నావా గ్రానీ అని చెప్పి అయితే అంటుంది. అయితే ఏంటే అయితే నువ్వు అలా మాటిచ్చావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు ఒప్పుకు తీరాల్సిందే, కాశీని ఖచ్చితంగా నువ్వు సీఈఓని చేయటానికి ఏమాత్రం అబ్జెక్షన్ చెప్పకుండా ఊరుకోవాల్సిందే అని చెప్పని అంటుంది. చూడు గ్రానీ, కాశీని సీఈఓని చేస్తే నేనేమవ్వాలి? ఇక్కడ ఈ ఆఫీస్లో ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఎందుకొచ్చావన్నట్టుగా వీళ్ళందరూ చూస్తూ ఉంటే నోరు మూసుకుని నేను చూస్తూ కూర్చోవాలా అని చెప్పని అంటుంది. ఇక అలా అనేసరికి అయితే ఏమంటావి ఇప్పుడు అంటే, నువ్వు ఎట్టి పరిస్థితులను కాశీని సీఈఓని చేయటానికి ఒప్పుకోవటానికి వీల్లేదు అని అంటే, నా మనవణ్ణి చెయ్యను అని చెప్పి చెయ్యొద్దు అని చెప్పి నేనైతే చెప్పనే, ఎందుకంటే ఈ శివన్నారాయణ ఆస్తిపాస్తుల మీద నా కుటుంబ సభ్యులకి మాత్రమే వారసత్వం ఉండాలి అనేది నా కోరిక, అది నువ్వైనా పర్వాలేదు కాశీ అయినా పర్వాలేదు అని చెప్పని అంటుంది. దాంతో ఇక ఓహో అంటే నేను కాశీ ఒక్కటేనన్నమాట అని అంటే, ఇద్దరూ నాకు మనవడు మనవరాలు కదే ఇంకేంటి అని అంటే, సరే అయితే అసలు ఆ కాశీగాడే లేకుండా చేస్తే అని అంటే అప్పుడు నీకు జీవితం లేకుండా చేస్తాను అంటుంది పారిజాతం. అంటే ఏంటి గ్రాని నువ్వనేది అంటే, నువ్వు అసలు శివన్నారాయణకు మనవరాలివే కాదు అని, నేను తప్పు చేశానని శివన్నారాయణ కాళ్ల మీద పడిపోతాను, నా వారసత్వానికే నువ్వు ఎసరు పెట్టాలనుకుంటే నీకెలా ఎసరు పెట్టాలో నాకు తెలుసు జ్యోత్స్న అంటుంది పారిజాతం. కార్తీక్ శివన్నారాయణను తీసుకుని వచ్చి వీళ్ళిద్దరు డిస్కషన్ చూపిస్తూ ఉంటే, అదిరా కార్తీక్ భలే ప్లాన్ చేసావు మొత్తానికి, తాంబూలం ఇచ్చి తన్నుకు చావండి అన్నావు, ఏడి చస్తున్నారిద్దరు అంటూ ఉంటే పత్తాత మళ్ళీ మనం గమనించామంటే మనకి నిజం తెలిసిపోయింది అనుకుంటారు అని చెప్పేసి ఇక శివన్నారాయణ తీసుకెళ్లి అక్కడ కూర్చుంటారు.
కూర్చున్న తర్వాత జ్యోత్స్నకి ఫోన్ చేసి, వస్తున్నారా? అయినా మీతో మాకు పని లేదు, వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ డిక్లేర్ చేసేస్తున్నాం, వస్తున్నారా అని చెప్పని అనగానే, వస్తున్నానండి, ఎందుకు రాను, నా మనవని సీఈఓ చేస్తున్నప్పుడు రాకుండా ఎందుకుంటాను అని చెప్పేసేసి గబగబా వస్తుంది పారిజాతం. అస్సలు ఏంటి గ్రాని నువ్వు, ఛీ ఇలా చేసావు అనుకుంటూ చికాగ్గానే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. ఆ ఇప్పుడు బోర్డ్ మెంబర్స్ ఎవరికైనా అబ్జెక్షన్ ఉందా అని అంటే, సార్ దీపా గారి క్యాపబిలిటీ గురించి చెప్పి కార్తీక్ సార్ మమ్మల్ని ఒప్పించారు. కాశీ గారు ఏంటో మీరు కూడా చెప్పారు కాబట్టి, వెనక కార్తీక్ సార్ ఉంటారు కాబట్టి మేం ధైర్యంగా ఈ ప్రపోజల్కి ఓకే చేస్తున్నాం అని అనగానే, సరే అయితే చాలా thanks, అందరూ కలిసి కాశీని సీఈఓగా welcome చేయండి అని అంటూ ఉంటే ఇక కాశీకి అందరూ కలిసి hearty welcome to Jyotsna restaurants group of industries sir అని చెప్పని అంటే, thank you very much, అందరికీ చాలా thanks అంటూ, బావా చాలా thanks బావా అని అంటే, ఈ thanks నువ్వు చెప్పాల్సింది మీ మామగారికి అంటాడు. మామయ్య గారికా అని అనగానే, అవును మరి నువ్వు ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పేసేసి ఇంట్లోంచి గబగబా హడావిడి చేసి వెళ్ళిపోతే మా నాన్న నిన్ను అలా వదిలేస్తాడు అనుకున్నావా? నీ వెనకే వచ్చాడు, నువ్వేం చేస్తున్నావో చూశాడు, అందుకే నాకు చెప్పాడు. ఇక అవకాశం ఉంది కాబట్టి నిన్ను ఎక్కడికో పంపడం ఎందుకు, ఇక్కడే ఉంచితే కరెక్ట్ అనిపించి గైడ్ చేస్తే నువ్వు పర్ఫెక్ట్గా రన్ చేయగలవనిపించి నీకు ఈ పదవిని అప్పచెప్పాం అని అనగానే చాలా thanks బావా అంటూ ఇక కాశీ అయితే కార్తీక్తో మాట్లాడుతూ ఉంటే పారిజాతం వెళ్ళి, ఒరే మనవడా, ఇక నువ్వే ఇక్కడ రథసారథిలా మొత్తం నడిపించాలి అని అంటే, రథసారథి బావుండగా నేను కేవలం వెనక కూర్చుని బాణాలు వదిలే అర్జునుణ్ణి మాత్రమే అని అంటాడు. నువ్వు కూడా వాడి వెనకాలే ఉంటానంటావేంట్రా ఆ దీపలాగా అని అంటే, ఎవ్వరమైనా బావ వెనక ఉండాల్సిందే గ్రా నానమ్మా, మన సొంతగా మనం నడవాలనుకుంటే నడవదు అని అంటే, అంటే ఏంట్రా ఇప్పుడు ఇదంతా మీ బావే చేశాడంటావా అని అంటే, అవును మరి నువ్వు చెప్పావా తాతయ్యకి నన్ను సీఈఓని చేయమని, లేక నీ మనవరాలు చెప్పిందా? ఒక ఉద్యోగం చూడమంటేనే చూడని నీ మనవరాలు నన్ను సీఈఓగా ప్రపోజ్ చేసిందా? లేదు కదా, ఇదంతా చేసింది బావ, కాబట్టి నేను ఎప్పుడూ బావకి లాయల్గానే ఉంటాను అంటాడు కాశీ. దాంతో ఇక పారిజాతం ఎంత చేసినా ఏం చేసినా చివరాఖరికి క్రెడిట్ అంతా ఈ కార్తీక్ గాడికే వస్తుంది అనుకుంటూ ఇంటికి వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత, తాత ఒక వన్ ఇయర్ తర్వాత అయినా నన్ను సీఈఓని చేస్తావా అని అడుగుతుంది. ఈ వన్ ఇయర్ లోపు నీకు పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చేస్తాను అని చెప్పని అంటాడు శివన్నారాయణ. అనేసరికి, ఏంటి తాత నువ్వు ఇక కంపెనీకి నాకు ఎటువంటి సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నావు అని అనగానే, అంతే కదా, ఆడపిల్లవి ఆడపిల్లవే, అవతలికి వెళ్ళి నీ కాపురం నువ్వు చేసుకోవాలి అంతే తప్ప ఇక్కడే ఉంటాను ఈ ఇంటి చూరునే పట్టుకుని వేలాడతాను అంటే కుదరదు కదా అంటాడు. నేను వారసురాల్ని తాత అని అంటే, వారసత్వానికి నీకు రావాల్సినవి నీకు వస్తాయి అని అంటాడు. మరి అప్పుడు నువ్వు అంటున్నట్టుగా వారసత్వానికి వార రావాల్సినవి నాకు వస్తాయి అంటున్నావు, మరి ఆస్తి మొత్తం అంటే అది చివరాఖరికి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాను, నువ్వు దాని గురించి ఏం బెంగపడకు జ్యోత్స్న అని అనగానే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక, నువ్వు ప్రతి దాన్ని కూడా చాలా తెలివిగా ట్యాకిల్ చేస్తున్నావు తాత, ఒక రకంగా నన్ను ఇంటికి దూరం చేసేస్తున్నావు తాత అని చెప్పని అంటుంది. దాంతో దూరం చేయటం ఏంటి, అసలు నువ్వు ఇంటికి సంబంధించిన దానివేనా అని అడుగుతాడు శివన్నారాయణ. ఆ మాటలకి ఒక్కసారిగా జ్యోత్స్న అయితే ఏంటి తాత అలా అంటున్నావు అంటే, ఏమో అసలు నీకు నాకు సంబంధించినటువంటి ఆలోచన విధానం కానీ, నాకు సంబంధించినటువంటి తెలివితేటలు కానీ, నాలా ఆలోచించేటటువంటి మెంటాలిటీ కానీ నీకున్నట్టు నాకు అనిపించట్లా. అవన్నీ నాకు సుస్పష్టంగా జ్యోత్స్న విను, సుస్పష్టంగా దీపలో కనిపిస్తున్నాయి అని అంటాడు. అంటే తాతకి దీపే వారసురాలని తెలిసిపోయిందా అని జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళి తన గదిలో కూర్చుంటే, ఏంటే నీకంటే దీపనే బాగా పొగిడేస్తున్నాడు ముసలోడు అని చెప్పి పారిజాతం అనేసరికి, గ్రానీ అసలు ఇదంతా చేసింది నువ్వు కాదు, చిన్నప్పుడు నా స్థానంలోకి నువ్వు నా స్థానంలో నన్ను ఉంచకుండా ఆ దీప స్థానంలోకి నన్ను తీసుకెళ్లి పెట్టావు అనగానే, అంటే దీపే ఇంటి వారసురాలా, ఏమే నీకు తెలుసు కూడా నాకు చెప్పలేదా అంటూ ఉంటుంది పారిజాతం. అబ్బా ఈ టెన్షన్లో నీకు నిజం చెప్పేశానా అంటూ వెంటనే పారిజాతం పీక పట్టుకుంటుంది జ్యోత్స్న. ఇక అంతే, శివన్నారాయణ ఆ వెనకే పారిజాతం కోసం వస్తాడు. జ్యోత్స్న పారిజాతం పీక పట్టుకుని, ఈ నిజం బయటకొచ్చిందంటే చంపేస్తాను, దీపే ఇంటి వారసురాలనే మాట కనుక నువ్వు బయట పెట్టావో, నేను దాసు కూతుర్ని అనే విషయం కనుక నీ నోట్లోంచి బయటకొచ్చిందో, మరుక్షణం నీ గొంతు దాకా వచ్చిన నా గోరు నీ గొంతులోకి దిగటం ఐదు సెకండ్ల పని, అక్కడి దాకా తెచ్చుకుని ప్రాణాలు పోగొట్టుకోకు గ్రాని అని చెప్పని అంటూ ఉంటే, వదలవే, నేను ఎవరికి చెప్పను, నేనసలు మాట్లాడను, వదలవే వదులు అంటూ ఉండేసరికి ఇక జ్యోత్స్న పారిజాతాన్ని వదిలే పరిస్థితి కనిపించకపోవటంతో పారిజాతం అంటూ శివన్నారాయణ ఒక్కసారిగా కేక వేయటంతో జ్యోత్స్న స్పృహలోకొచ్చి ఇక వెంటనే వదిలేస్తుంది. వెంటనే పారిజాతం, ముసలోడు రక్షించాడు నన్ను, లేకపోతే ఇది నన్ను చంపేసేది అనుకుంటూ వస్తున్నానండి అంటూ గబగబా బయటకు వస్తుంది. ఏంటి ఆ మెడ చుట్టూ అలా ఎర్రగా కమిలిపోయింది అని అంటే, నెక్లెస్ నొక్కుకుపోయిందండి, కొంచెం పెద్ద చేయించండి, మెడ కొద్దిగా పెరిగినట్టుంది అని అంటే, కార్తీక్ నీకు పెడుతున్న గడ్డికి ఆ కూరగాయలకి నీకు మెడ తగ్గాలే, పెరగటమేంటి అంటే, ఇప్పుడు లాజిక్లు వదిలేయండి, నన్ను ముందు ఎందుకు పిలిచారో చెప్పండి అని అనగానే, ఏమీ లేదులే పారిజాతం, జాగ్రత్తగా ఉండు, ప్రాణాల మీదకు తెచ్చుకోకు అంటూ శివన్నారాయణ వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.